వారు పైకి 30 కుర్చీలు పంపించండి.
ఏం కనపడుతుంది? కనపడే వరకే.
స్వభావమే ప్రతిక్షణం వినాశమే, స్వార్థము అరాచకం అధర్మమే. మనిషిలో దురాశలే, మనసులో అసూయలే, అంతటా అశాంతిలో ప్రయాసలే.
ఆశ్రయంగా వచ్చినటువంటి వాడు ఇక్కడే సామ్రాజ్య స్థాపన చేసుకోవాలి అని ప్రయత్నం చేస్తూ ఆ భూములు మావి, ఈ భూములు మావి అని చెబుతూ ఉన్నారు అంటే ఏమయ్యారు మన పెద్దలు? అందుకనే ఇవాళ పెద్దలంతా ఆచార్యులు కావచ్చు, పీఠాధిపతులు కావచ్చు, మేధా సంపత్తి ఉన్నటువంటి వారు కావచ్చు, అందరూ కలిసి ఇవాళ విశ్వ హిందూ పరిషత్ అనేటటువంటి ఒక కార్యరూపంగా, ఒక విశ్వరూపంగా ఇవాళ ఒక చక్కని సదస్సు చేసింది. ఏమిటిది? సంద్రము. ఏమా సంద్రము, ఏమా సాగరము, హిందూ సాగరము, హైందవ జన సాగరము. అంచేత అటువంటి ఈ సాగరంలో ఇక ఏమేమి వచ్చినా ఆ కెరటాలు ఊరుకునేది లేదు, అన్నిటిని కొట్టి పడేస్తాయి. కొట్టి పడేయడానికి సిద్ధంగా ఉన్నారా? లేదులేండి, మేము ఇంకా చిన్న కెరటం, పిల్ల కెరటం అంటారా? ఎంతవరకు ఎందుకులేండి అన్య మతాల్ని మనం నిరసించడం? మన పెద్దలందరూ ఇచ్చినటువంటిది స్వీయ ఆరాధన, సర్వ ఆదరణ వారాశిం మశకీకృత రాక్షసం. అంటే ఇక్కడ మనమంతా ఏమనుకుంటున్నామంటే అందరినీ ఆదరించాలి కదండి. ఆ ఆదరించేటటువంటి దానిలో ఏది మనం నిరసించాలి అనేది కూడా తెలియాలి. అందుకని అన్నదమ్ముల్లో కూడా పొరపాటు చేస్తే విభీషణుడికి ఆశ్రయం ఇచ్చాడు రామచంద్రుడు, సుగ్రీవుణ్ణి ఆదుకున్నాడు, వాళ్ళిద్దరి అన్నలను కూడా వధించాడు. ధర్మం ఏం చేస్తుంది? అధర్మాన్ని నాశనం చేస్తుంది. చెయ్యాలి, చెయ్యడం కోసమనే ఇక్కడ ఇవాళ ఇంతటి పెద్ద సభ ఏర్పాటు చేసింది మన విశ్వ హిందూ పరిషత్. ఇక మన ధర్మంలో ఉన్నటువంటి విస్తృత విశాల భావన మంచిదే, కానీ ఎంతటి విస్తృతంలో కూడా నా శరీరంలో కాలుకి ఎక్కడైనా ఇన్ఫెక్షన్ అయితే డాక్టర్ గారు అమ్మ వేళ్ళు తీసేయాలి అని అంటే నేను తీయడానికే ఒప్పుకుంటానే తప్ప పర్వాలేదులేండి ఉంచండి, నా శరీరం అంతా కుళ్ళిపోయినా పర్వాలేదు అని తెలివైన వాళ్ళు ఎవరు అనరు, నేను కూడా అనను. అలానే ఇవాళ సమాజంలో ఎదురవుతూ ఉన్నటువంటి, సమాజంలో ఎక్కడెక్కడ అన్య మతపరంగా ఉన్నటువంటివి అవి ఏవైనా సరే, ఎంతవరకు మనకి పెద్దలు ఎందరో చెప్పారు, వాటిని అన్నింటినీ ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు మనకి కావాలి. పరాశర సంహితలో రామచంద్రుడు దశకంఠ రావణుణ్ణి వధించిన తర్వాత వెళుతూ ఉంటే ఆకాశవాణి పలుకుతుందండి, అయ్యా దశకంఠ రావణుడే కాదు శతకంఠ రావణుడు ఉన్నాడు, వాణ్ణి కూడా వధించాలి అని. సరే, ఆ శతకంఠ రావణుడు కూడా భూమి మీద ఎక్కడా లేడు, అంతరిక్షంలో ఉన్నాడు. అంతరిక్షంలో ఉన్నటువంటి వాడికి అగ్నియే ఒక ప్రాకారంగా
జప ధ్యానాల ద్వారా, ఆసన ప్రాణాయామాదుల ద్వారా, సత్సంగాల ద్వారా సరైనటువంటి మానసిక స్థితికి తీసుకువచ్చినటువంటి మనోవైజ్ఞానిక కేంద్రాలు మన దేవాలయాలు. దేవుడు అందరికీ సమానుడే, అందరిలోనూ పరమాత్ముడు ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని ప్రపంచానికి బోధించటమే కాకుండా పరమాత్మ సేవలో అందరూ భాగస్వాములే అని అన్ని కులాలని కూడా దేవాలయం దేవుని సేవలో భాగస్వామిని చేసినటువంటి సామాజిక సమరసత కేంద్రాలు మన ఆలయాలు. దౌర్భాగ్యం, కుక్కని పిచ్చిది అని ప్రచారం చేస్తే దారిన పోయే ప్రతివాడు రాయి పట్టుకుని వెంటపడినట్లుగా మన మీద అనేకమైనటువంటి అసత్య ప్రచారాలతో ఈరోజు మత మార్పిళ్ళు జరుగుతున్నాయి. మత మార్పిళ్లకు మనకు ప్రధానమైనటువంటి 4 కారణాలు కనపడుతూ ఉన్నాయి. దారిద్ర్యము, అనారోగ్యము, అజ్ఞానము, అసమానతలు. అసమానతలు అని చెప్పి ఎవరైనా చెబితే వాళ్ళని నమ్మిస్తున్నటువంటి వారికి శబరిని వెతుకుతూ శబరి ఆతిథ్యాన్ని స్వీకరించినటువంటి మన రామచంద్రుణ్ణి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. అలాగనే విదురుని ఇంటికి విందుకు వెళ్ళినటువంటి కృష్ణ పరమాత్మను స్మరింప చేయవలసినటువంటి అవసరం ఉంది. మాదిగ కక్కయ్యను, దూదేకుల సిద్ధయ్యను, గరిమిరెడ్డి అచ్చమ్మను, బ్రాహ్మణుడైన అన్నాజయ్యను, క్షత్రియుడైనటువంటి ఆనంద భైరవ యోగిని అందరినీ కూడా ఒకే పంక్తిలో కూర్చుండబెట్టి ఆత్మజ్ఞానము బోధించి ఆధ్యాత్మికతతో పాటు అన్నప్రసాదాన్ని అందించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి అవతారమూర్తుల గురించి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. సర్వులు సమానులే, తరించడానికి అందరికీ అవకాశం ఉంది అని చెప్పి అష్టాక్షరి మహామంత్రాన్ని సర్వులకు బోధించినటువంటి రామానుజుల వారి గురించి గుర్తు చేయవలసినటువంటి అవసరం ఉంది.
ఎండని మీరు ఆస్వాదిస్తున్నారు. మా స్వాములంతా చక్కగా నీడలో కూర్చున్నారు. కానీ మీ ముఖాల్లో ఆ ఎండని కూడా చల్లబరచగలిగేటటువంటి ఆలయాల మీద మీకుండే ప్రేమ, ఆలయాలని కాపాడుకోవాలనుకునే మీ దీక్ష, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి.